Telangana assembly ఎన్నికల్లో మెజార్టీ సాధించిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ జోరును లోక్సభ ఎన్నికల వరకు కొనసాగించాలని యోచిస్తున్నది. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి దూసుకుపోతున్నారు. ప్రతిరోజు సంచలనాల మీద సంచలనాలు సృష్టిస్తున్నారు. ఆయన తన నిర్ణయాలతో ప్రజల్లో కాంగ్రెస్ ఆదరణను రెట్టింపు చేస్తున్నారు. తాము కాంగ్రెస్ నమ్మడం మంచిదే అయింది అనే అభిప్రాయాన్ని మెల్లిగా తీసుకెళ్తున్నారు. ఇదే అభిప్రాయం లోక్సభలోనూ పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ ఆశిస్తున్నది. లోక్సభపై దృష్టి పెడుతున్న కాంగ్రెస్ పార్లమెంటు బరిలో ముగ్గురు కాంగ్రెస్ నేతలను బరిలోకి దించాలని భావిస్తున్నట్టు కథనాలు వస్తున్నాయి. తుంగతుర్తి నుంచి ఖచ్చితంగా అద్దంకి దయాకర్కే టికెట్ దక్కుతుందని చాలా మంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఊహించారు. కానీ అక్కడి సామాజిక పరిస్థితుల దృష్ట్యా సామేల్కు టికెట్ ఇచ్చింది. అయితే ఆయన ఆదరణను దృష్టిలో పెట్టుకొని వరంగల్ పార్లమెంటు బరిలో దింపాలని కాంగ్రెస్ భావిస్తున్నట్టు తెలుస్తున్నది. దీనికంటే ముందు ఆయన ప్రజల నాలుకలపై నానడానికి క్యాబినెట్లోకి అద్దంకి దయాకర్ను తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అద్దంకి దయాకర్తో పాటు మైనంపల్లి హనుమంతరావు, ఫిరోజ్ ఖాన్లను కూడా మంత్రివర్గంలోకి తీసుకుని ప్రజాదరణ పెంచుకునేలా చేసి ఆ తరువాత లోక్సభ నుంచి పోటీ చేయించాలనే ఆలోచన చేస్తున్నది. ఆ తరువాత హైదరాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి ఫిరోజ్ ఖాన్ను, మల్కాజ్గిరి పార్లమెంటు సీటుపై మైనంపల్లిని బరిలోకి దింపాలని యోచిస్తున్నట్టు తెలుస్తున్నది. త్వరలోనే ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి ఢిల్లీ పెద్దలతో చర్చించే అవకాశాలు ఉన్నాయి.